హలో అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో అయితే ఎంతో టేస్టీగా ఉండేటువంటి అల్లం చట్నీ అయితే చాలా సింపుల్గా ఈజీగా మనం ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేసి ఈరోజు వీడియోలో అయితే ఈ విధంగా షేర్ చేస్తున్నాను. చూసారు కదా, ముందుగా అయితే నేను ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ స్పూను మెంతులు, అదేవిధంగా 2 స్పూన్స్ వరకు ధనియాలు, 1 స్పూన్ వరకు జీలకర్రను అయితే వేసుకొని వీటన్నిటిని వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనకి ఇంత సైజు ముక్క అల్లం అయితే తీసుకొని ఆ అల్లం ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అల్లాన్ని కూడా దీంట్లోకి అయితే వేసుకొని కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని అయితే వేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనము అల్లం చట్నీ చేసేటప్పుడు ముందుగా అయితే మినప్పప్పు, పచ్చెనగపప్పు, అదేవిధంగా వేరుశనగపప్పు ఇవైతే వేస్తూ మనము అల్లం చట్నీ అయితే చేస్తూ ఉంటాం కదా. అలా ఏమీ వాడకుండా నేను చాలా సింపుల్గా ఈజీ వేలో ఇవన్నీ కూడా మనకి అల్లం చట్నీ అయితే ఏ విధంగా చేసుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఈ విధంగా కొద్దిసేపు ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 4 టమాటాలను అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటా ముక్కల్ని కూడా ఈ ఆయిల్లోకి వేసుకొని మనము ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాల్లో వాటర్ మొత్తం కూడా పోయేంత వరకు మనము ఈ టమాటాలను అయితే ఫ్రై చేసుకుందాము. ఇక్కడ టమాటాల మీద మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మనము ఈ టమాటాలను అయితే వాటర్ పోయేంత వరకు ఉడికించేసుకోవాలి. కొత్తగా అయితే ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. అదేవిధంగా వీడియో చూసి ఏ విధంగా ఉందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఒకసారి ఈ అల్లం చట్నీ కూడా మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అల్లం చట్నీ మనకి ఇడ్లీలో కానీ దోశలో కానీ బొండలో కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ టమాటాలు మొత్తం కూడా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని అదేవిధంగా హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఈ విధంగా అయితే మొత్తం మనము ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని మనము స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఇక్కడ ఇది పూర్తిగా చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇదంతా కూడా మనము మిక్సీ జార్లోకి ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీకి అయితే పట్టుకుందాము. ఈ విధంగా సాల్ట్ అయితే వేసుకొని మిక్సీకి పట్టిన తర్వాత దీంట్లోకి ఈ సైజ్ అంతా బెల్లం ముక్కనైతే తప్పకుండా అల్లం చట్నీ చేసేటప్పుడు మనకి బెల్లం అనేది తప్పకుండా వేసుకోవాలి. అప్పుడే అల్లం చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ ఈ విధంగా మిక్సీకి పట్టేసిన తర్వాత నేనైతే మనము ఇప్పుడు అల్లం చట్నీ అయితే తాలింపు పెట్టుకోవాలి కదా, అందుకోసం అనేసి మరొక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఒక 2 ఎండుమిర్చి, అదేవిధంగా తాలింపు గింజలు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఇప్పుడు అల్లం చట్నీ అంతా కూడా ఒక బౌల్లోకి ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దాంట్లోకి మనము ఈ తాలింపు వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి అల్లం చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఈ అల్లం చట్నీ అనేది మనకు ఇడ్లీలో కానీ దోశలో కానీ అదేవిధంగా బోండాల్లో కూడా మనకి అల్లం పచ్చడి అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే ఈ విధంగా ట్రై చేసి ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.